మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని పరిశుద్ధపరుస్తున్నటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఆయన దౌర్జన్యము నొందెను. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనం. అవును ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దౌర్జన్యము నొందినటువంటి వాడుగా ఉంటున్నాడు. చాలామందికి అనుమానం రావచ్చు, ఆయన దేవుడు అయ్యుండి దౌర్జన్యము నొందటం ఏంటండి అని. అవును, సమస్త మానవాళి కూడా దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని తొలగిపోయి తనకిష్టమైనటువంటి మార్గంలో జీవిస్తూ దేవుడి నుంచి దూరం అయిపోయి ప్రతి పాపాన్ని కూడా పొందుకున్నప్పుడు ఆ పాపము నుంచి అతనికి విడుదల దయచేయాలనే యేసుక్రీస్తు నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన తన యొక్క బోధల ద్వారా అనేకులను పాపము నుంచి మళ్లించాలని, పాప విముక్తి కలుగు చేయాలనేటువంటి ఆలోచనతో ఈ లోకంలో తన యొక్క బోధను కొనసాగిస్తున్నారు. అయితే ఆ బోధ నచ్చనటువంటి కొందరు ఆయనకు వ్యతిరేకంగా అబద్ధ సాక్ష్యాలు పలికినట్లుగా మనం గమనించవచ్చు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి బోధిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు కానివ్వండి, అలాగే ప్రధాన యాజకులు కానివ్వండి, వారు చేస్తున్నటువంటి మోసాలన్నీ కూడా ప్రజలకు బయలుపరుస్తున్నప్పుడు వారు అతని మీద కక్ష కట్టినట్లుగా మనం గమనించవచ్చు. అందుకనే ప్రధాన యాజకులను మహాసభ వారందరూ యేసును చంపవలెనని ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యము వెతుకుచుండేరి. కానీ అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను సాక్ష్యమేమియో దొరకలేదు. తుదకు ఇద్దరు మనుషులు వచ్చి దేవాలయాన్ని పడగొట్టండి, 3 దినాల్లో నేను కడతానని బోధ చేస్తున్నాడు, కాబట్టి ఈ బోధ అనేది తప్పుడు బోధ, కాబట్టి ఆయనకు శిక్ష విధించండి అన్నప్పుడు ప్రభువు ఈ లోక సంబంధమైనటువంటి దేవాలయం గురించి మాట్లాడలేదు. కానీ తన శరీరము అనేటువంటి దేవాలయము నలగగొట్టబడుతుందని, ఆ యొక్క శరీరము కల్వరి శిలువలో మరణించబడుతుందని, తిరిగి మూడవ దినాన తను లేస్తాడు అనేటువంటి సత్యాన్ని ఒక ఉపమాన రీతిగా దేవాలయంతో పోల్చి ప్రభు చెప్పారు. అనగా తాను సమస్త మానవాళి పాపాన్ని తీసివేయడానికే ఆయన ఏ విధమైనటువంటి మరణాన్ని పొందవలసి వచ్చిందో, తద్వారా ఆయన ఏ విధంగా లేపబడుతున్నాడో తెలియపరచడానికి ఆ మాటలు బోధించారు. కానీ అది అర్థం చేసుకోలేనటువంటి వారు ఇదొక దేవదూషణగా ఆయన మీద నేరము మోపినట్లుగా మనం గమనించవచ్చు. నీవు క్రీస్తు అన్నప్పుడు అవును నేను క్రీస్తునే అన్నాడు. నీవు దేవుని కుమారుడువా అన్నప్పుడు నీవు అన్నట్లే అన్నారు ప్రభు.
కాబట్టి ఆ కింద వచనాలు కూడా మనం గమనించినప్పుడు, వీడు దేవదూషణ చేస్తున్నాడు, ఇక మనకి సాక్షులతో పని ఏమీ లేదు అని వీడు మరణమునకు పాత్రుడు అనేది. అప్పుడు ఆయన ముఖము మీద ఉమ్మివేసి ఆయనను గుద్దిరి. కొందరు ఆయనను అరచేతులతో కొట్టి, క్రీస్తు నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపుమనిరి. కాబట్టి అతడు దౌర్జన్యము నొందాడు ప్రియులారా. యథార్థమైన సత్యమైనటువంటి బోధన బట్టి ఈనాడు కూడా అనేకులను క్రైస్తవులను హింసిస్తూనే ఉన్నారు. వారు దురద చెవులు కలిగినటువంటి వారుగా, వారు పాప సంబంధమైనటువంటి క్రియలు చేసేటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క బోధ వారికి నచ్చనటువంటి స్థితిలో ఉంటుంది ప్రియులారా. ఆయన దౌర్జన్యము నొందాల్సినటువంటి అవసరం ఉంది? ఆయన సర్వశక్తిమంతుడు కదా, ఆయన ఒక మాట చెప్తే తన మహాసైన్యాన్ని దించుతాడు కదా అని అనుకోవచ్చు. కానీ ఆయన ఈ లోకంలోనికి రావడంలో కలిగినటువంటి ఉద్దేశం ఏంటంటే మనందరి పాపములు భరించడానికే ప్రియులారా. అందుకనే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయంలో మనం గమనించితే, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లుగా ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దౌర్జన్యము నొందటంలో గల ఉద్దేశం ఏంటంటే మనందరి పాపములను ఆయన మ్రాను మీద మోయటానికే. ఆయన దౌర్జన్యము చెందాడు కానీ నోరు మెదపలేదు. ఆయన దూషింపబడ్డాడు కానీ బదులు దూషించలేదు. కారణం ఏంటంటే నీవు నేను రక్షణ పొందాలని. ఒకవేళ ఆయన దూషించాలి అని అనుకుంటే, లేదా ఆయన మీదకు వచ్చినటువంటి వారందరినీ కూడా లయపరచాలి, నాశనం చేయాలంటే ఒక మాట చాలు. ఆయన సర్వశక్తిమంతుడు పిల్లలు. కానీ ఆ విధంగా చేయలేదు. ఒకవేళ చేసినట్లయితే ఈ రక్షణ కార్యం అనేది ఆగిపోయి ఉండేది. కాబట్టి మనందరి కొరకే ఆయన దౌర్జన్యము నొందన్నాడని, ఆయన రాజులకు రాజు ప్రభువులకు ప్రభుడుగా ఉండవలసిన ఆయన ఒక సామాన్యమైనటువంటి మానవుడి చేత దౌర్జన్యము నొందాడనేటువంటి సత్యాన్ని గమనించి, ఆయన చేసినటువంటి త్యాగం మన కొరకైనటువంటి సత్యాన్ని గమనించి మన ప్రతి పాపము నుంచి వైదొలిగి దేవుని వైపు చూద్దాం. తద్వారా ఆయన ఇచ్చేటువంటి గొప్ప రక్షణ పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడ ప్రేమ గల మా తండ్రి, నీవు రాజులకు రాజు ప్రభువులకు ప్రభుడయ్యుండి కూడా ఒక సామాన్య మానవుడిగా నైనా మా కొరకు భూమికి దిగి వచ్చి దౌర్జన్యం నిందించబడ్డావు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మీరు పొందినటువంటి అవమానాన్ని నైనా ఇదిగో నేను మేము జ్ఞాపకం చేసుకొని మాకు రావాల్సినటువంటి అవమానానికి బదులుగా మీరు అవమానం పొందారనే సత్యాన్ని మేము గమనించినటువంటి వారుగా పాపం వైపు పోకుండా ప్రభువా మీ వైపు చూస్తూ పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.